మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి నెలలో జరగనున్న శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో ఎమ్మెల్యే శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి, జిల్లా collector doctor S Venkateshwar, EO Shri Bapireddy సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించే విధంగా అందరూ సన్నద్ధం కావాలని ప్రభుత్వం తరపున పూర్తి సహకారాలు అందిస్తామన్నారు. బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లను చేపట్టాలని, ఇందుకు తగ్గట్లు ఏర్పాట్లను ఎప్పటి నుంచే చేపట్టాలని అన్నారు.
21 నుంచి మార్చ్ 6వ తారీఖు వరకు సుమారుగా మనకి 14 రోజుల పాటు ఇవి జరగబోతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో మనకి ముఖ్యమైన తేదీలు 25, 26, 27, 28 మరియు 2వ తారీఖు. 26వ తారీఖున మనకి మహాశివరాత్రి, అదేవిధంగా 2వ తారీఖు గిరి ప్రదక్షిణ. ఈ 5 తేదీల్లో సుమారుగా మనకి 1,25,000 నుంచి 1,50,000 క్రౌడ్ని మనము ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే లాస్ట్ 10 ఇయర్స్ డేటా తీసుకున్న తర్వాత దాని మీద ఇంకొక 10-15% అడిషనల్గా వేసుకొని తీసుకున్నటువంటి ఫిగర్స్ అవి. అదేవిధంగా మిగతా రోజులు సుమారుగా 60,000 మంది భక్తులు ఇక్కడికి రావటం జరుగుతుంది. చూసుకున్నట్టయితే గడిచిన సంవత్సరాల మీద చూసుకుంటే ఈ 14 రోజుల్లో ఎంత కాదనుకున్నా 10 లక్షల మంది వచ్చే విధంగా మేము ప్లాన్స్ అన్నీ చేసుకున్నాము. దాని తగ్గట్టు ఏర్పాట్లు ఇప్పుడు ఈరోజు మొదటి సమీక్షా సమావేశం with all the line departments, with temple EO, ఆలయ పురోహితులు, గౌరవ శ్రీకాళహస్తి శాసనసభ్యులు వీళ్ళందరి సమక్షంలో ఈరోజు రివ్యూ చేసుకోవటం జరిగింది. చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు మనకి హానరబుల్ ఎమ్మెల్యే గారు వివరించారు మీ అందరికీ. సో ఏంటంటే ఈసారి అంటే అడిషనల్గా మనకి క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం సీసీటీవీస్ని సఫిషియంట్ నెంబర్స్లో పెడుతున్నాము. డ్రోన్స్ అనేవి కూడా డిప్లాయ్ చేస్తూ దానికి తగ్గట్టు ఎక్కడ హోల్డింగ్ ఏరియాస్ లేకుండా డైరెక్ట్గా భక్తులందరూ క్యూలోకి వెళ్ళే విధంగా కంటిన్యూస్ ఫ్లో ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాము. దానికోసం అన్నట్టు ఈసారి ఓవరాల్ పోలీస్ సిబ్బంది కూడా నార్మల్ డేస్లో 750 మంది ఉంటారు. ఎక్కువ ఏ రోజైతే ఎక్కువ మంది భక్తులు వస్తున్నారో ఈ 5 రోజులకు కాను అడిషనల్గా ఇంకొక 450 పోలీస్ పర్సనల్ని డిప్లాయ్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈసారి విఐపి దర్శనానికి కూడా మనము స్లాట్స్ పెట్టేది ఒకసారి ఆలోచిస్తున్నాము. దాని మీద కూడా త్వరగా ఒక డెసిషన్ తీసుకొని మీకు దాని గురించి కూడా సమాచారం అందజేస్తాం. ఎందుకంటే ఇది వరకు విఐపీస్ ఏ టైం వస్తే ఆ టైంకి మనం వాళ్ళకి దర్శన ఏర్పాట్లు చేస్తున్నాము. దాని బదులు మనకి ఒక పర్టికులర్ స్లాట్స్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పెట్టుకుంటే సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుందనే ఒక ఉద్దేశంతో దాన్ని ఈసారి ఆలోచిస్తున్నాము. అది త్వరలోనే మీకు తెలియజేస్తాం. అదేవిధంగా విఐపితో పాటు ఎంతమంది అలౌడ్ అనేది కూడా దాని మీద కూడా ఒకసారి ఆలోచిస్తున్నాము. అంటే 1+5 కానీ 1+6 కానీ బేస్డ్ ఆన్ the అంటే డెసిగ్నేషన్ ఆఫ్ the VIP అది కూడా ఒకసారి ఆలోచిస్తాం. దాని మీద త్వరలోనే మీకు చెప్పడం జరుగుతుంది. ఈసారి అదేవిధంగా ఇది వరకు ఎప్పుడు ఆన్లైన్ టికెట్స్ ఇవ్వలేదు. సో సుమారుగా 60,000 ప్లస్ ప్రతిరోజు మినిమం వస్తారు కాబట్టి ఆన్లైన్ టికెట్స్ కూడా ఈసారి అందుబాటులోకి తీసుకురాబోతున్నాము. దాని కౌంటర్స్ కూడా అన్నీ కూడా టెంపుల్ బయట పెడుతున్నాం. సో that mobile అనేది కూడా టికెట్ చూపించడం సులభతరం అవుతుంది కాబట్టి ఈసారి అది ఆన్లైన్ టికెట్స్ వీలైనంత వరకు ఆన్లైన్లో తీసుకొని వస్తే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఆన్లైన్ టికెట్స్ అనేది కూడా ఈసారి స్టార్ట్ చేస్తున్నాం. అది కాకుండా ఇక్కడ ఫిజికల్ కౌంటర్స్ 14 ఉంటాయి. 50 రూపీస్, 200 రూపీస్, 500 రూపీస్ సంబంధించి మనకి కౌంటర్స్ ఉంటాయి. సో ఈసారి అడిషనల్ భక్తుల కోసం సౌకర్యార్థం కోసం బస్సుల్ని కూడా నలువైపుల నుంచి మనకి వెంకటగిరి సైడ్ నుంచి కానీ, నాయుడుపేట నుంచి కానీ, చెన్నై సైడ్ నుంచి కానీ, తిరుపతి సైడ్ నుంచి కానీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఎంతమంది వస్తున్నారో దాని తగ్గట్టు స్పెషల్ బస్సెస్ని కూడా మనం ఆర్టీసీ ద్వారా నడపడం జరుగుతుంది. ఆ టైమింగ్స్ కూడా ముందుగానే షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాడవీధుల్లో ఎక్కడైతే స్వామివారిని మనం ఊరేగిస్తామో అక్కడ అన్ని సుమారుగా 9 మనకు 9 చోట్ల స్వామివారిని అంటే ఇచ్చి హారతి అదంతా ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా డెడికేటెడ్గా పెట్టి అక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా ప్లాన్ చేసుకున్నాము. మనకి ఈ శివరాత్రి ఉత్సవాల్లో ముఖ్యంగా మ్యారేజెస్ ఎక్కువ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో దాంట్లో ఇది వరకు మాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతున్నాయి అనేది చాలామంది ఇక్కడ తీసుకొచ్చినటువంటి సమాచారం. సో చైల్డ్ మ్యారేజెస్ని అరికట్టడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది.